అమ్మ, చాలా మందికి పూజ గదిలో ఎటువంటి వస్తువులు పెట్టాలి లేదా ఎటువంటి వస్తువులు పెట్టకూడదు అన్న పదం మీద చాలా మందికి సందేహం ఉంటుంది. అసలు ఏం చేయాలి పూజ గదిలో, లేదా దేవుడి పటాలు ఎటువైపు పెట్టుకోవాలి, లేదా ఎటువంటి వస్తువులు పెట్టుకోవాలి అన్న దాని మీద చాలా మందికి సందేహం ఉంటుంది. ఏ విధంగా పూజ గదిని ఉంచుకోవాలమ్మా అసలు?
పూజ గది దేహమే దేవాలయం. ముందర మన దేహాన్ని మనం శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలోకి. అంటే పూర్వం అయితే కనుక మా చిన్నతనంలో మా ఇంట్లో పూజ గది వంటగది ఒకటే ఉండే. ఇప్పటికైనా మా ఇంట్లో అదే ఉంటుంది. ఎందుకంటే మాకు ఏదైనా ఇబ్బంది వచ్చినా బహిష్ట ఆటంకాలు ఉన్నా వేరే ఉంటాం కాబట్టి మాకు ఆ సమస్య ఏం లేదు. కొంతమంది వాళ్ళు ఆధునికంగా అందరూ కూడాను పూజ గది వేరే పెట్టుకుంటున్నారు, మంచిదే. అదో రకంగా మంచిదే కూడా. ఎందుకంటే ఈ వంటింట్లోనే పూజ గది ఉండటం వల్ల వంట చేసేటప్పుడు ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, పూజ చేస్తున్న మగవాళ్ళకి ఈ వాసనలు రాకుండాను, అబ్బా ఇంగు తిరగమోతేస్తున్నావా అనే వాసనలు రాకుండాను ఉంటుంది.
ఇబ్బందిగా ఉంటుంది. ఇబ్బంది లేకుండా.
అది మంచిదే. అయితే పూజ గదిలో ఏం పెట్టుకోవాలంటే ఏవైతే పూజా సామాన్లు ఉన్నాయో ఆ పూజా సామాన్లన్నీ కూడా మనం పూజ గదిలో ముందే పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఇవతలు తెచ్చుకోవాల్సిన పని లేదు. పూజ గదికి ఏదైతే సపరేట్గా పెట్టారో అక్కడ ఒక కబోర్డ్ లాంటిది పెడతారు కాబట్టి అక్కడే పెట్టుకొని ఉంచుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెల్లవారుజామున వెళ్ళిపోవాలి, డ్యూటీకి వెళ్ళాలి. వెళ్ళాలనుకున్నప్పుడు రాత్రిపూట శుభ్రం చేసుకోవచ్చు. పూజ గది అంతా కూడా శుభ్రం అంటే మొత్తం పూలు కింద పడినటువంటివి ఏవైతే ఉన్నాయో అన్నీ చిమ్ముకొని తుడుచుకొని అన్నీ ముక్కు పెట్టుకొని అన్నీ చేసుకోవచ్చు. అయితే తెల్లవారి మళ్ళీ తెల్లవారింది కాబట్టి ఏం చేయాలంటే కొద్దిగా చీపిరాడించాలి, చిమ్మాలి. అంటే మళ్ళీ పాచిదవుతుంది అంటారు. మీకు అదంతా సమయం లేదు కదా, పొద్దున్నే చిమ్మి తుడుచుకొని ముగ్గులు పెట్టుకునే సమయం లేదు కాబట్టి రాత్రిపూటే అదంతా కూడా చేసుకుంటున్నారు.
అవును.
సమయం ఉంటే ఉదయం పూటే చేసుకోవచ్చు. పూజ గదిలో ఏం పెట్టుకోవాలంటే మామూలుగా పసుపు కుంకాలు కానీ, లేకపోతే కనుక దేవుడికి సంబంధించినటువంటి అగరబత్తీలు, కుందులు, తర్వాత ఒత్తులు, దీపారాధనకు నెయ్యో ఆవు అంటే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ రెండే వాడతాం మేము అంతే. ఇప్పుడేమందరూ చాలా రకాలు నూనెలు వాడుతున్నారని చెప్తున్నారు, అంతేగాని ఇంకా అంత ఎప్పుడైనా సరే మరి కొబ్బరి నూనె ఎక్కువ ఉందంటే అదే గానుగులో పట్టించింది అయితే కనుక అదొకటి కొబ్బరి నూనె వాడచ్చు అని వాడేవాళ్ళు అంతే.
నూనెలు వాడుతున్నారు.
అంటే ఎక్కువ న్యాచురల్గా వచ్చిన అంతే, ఈ మూడు మాత్రమే వాడేవాళ్ళు.
న్యాచురల్‌గా వచ్చింది వాడుతున్నారు.
ఇప్పుడు ఇది అంత కొబ్బరి రావట్లేదు, అంత ఇదివరకైతే కొబ్బరి చెట్లు ఉండేవి కాబట్టి వాటి నుంచి మొత్తం అంతా తీసి ఎండబెట్టేవాళ్ళు. ఎండబెట్టి దాన్ని మొత్తం గానుక్కెళ్ళి మా అన్నయ్య వెళ్ళి పట్టించుకొచ్చేవాడు. పట్టించుకొస్తే ఆ నూనె కూడా వాడేవాళ్ళు. ఎందుకంటే బోల్డ్ ఉంటుంది నూనె, ఎంత తలకెంత పెట్టుకుంటాం, అందుకని అది కూడా వాడేవాళ్ళు.
అవును.
నువ్వుల నూనె ఇది రెండు పట్టించుకొచ్చేవాళ్ళు. ఆవు నెయ్యి మటుకు ఏం చేస్తారంటే విశేషమైనటువంటి కార్తీక మాసాల్లో కానీ మాఘ మాసాల్లో కానీ విశేషంగా మనం ఏదైనా శనివారం వెంకటేశ్వర దీపారాధన చేసుకున్నాం, ఏకాదశి అనుకుంటున్నాం, అట్లాంటి పరవళ్లలో ఈ దీపారాధనలో ఆవు నెయ్యి అనేటువంటి నిత్యము మటుకు దీపారాధనకు నువ్వుల నూనె లేకపోతే కొబ్బరి నూనె వాడచ్చు. సాధారణంగా ఇప్పుడు కొబ్బరి నూనె ఎక్కడ కొనుక్కోవడమే కదా, కాబట్టి నువ్వుల నూనె వాడుకోవచ్చు, తక్కువైపోయింది.
అవును. పట్టించుకోవడం చాలా తక్కువైపోయింది.